సో హలో వ్యూవర్స్, ఇవాల్టి ట్రావెల్ వచ్చేసి ఒక్కసారి ఇది వినండి.
యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను.
సో ఫైనల్ గా మీకు అర్థమైపోయి ఉంటుంది, మనం వచ్చేసి శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి కలియుగాంతానికి కారణమయ్యే యాగంటి క్షేత్రంలో అయితే ఉన్నాము. సో పూర్తి వివరాలు ఇంకా అందాలను కూడా చూసేద్దాం. సో హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనం వచ్చేసి యాగంటి క్షేత్రం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో అయితే ఉన్నాము. సో చరిత్ర చూసినట్టయితే యాగంటి దేవాలయం పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన హరిహర బుక్క రాయలచే నిర్మించబడినది. స్థల పురాణానికి చెందిన ఒక చిన్న విషయం ఏంటంటే, ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గుహలో తపస్సు చేసిన శ్రీ అగస్త్య మహామునీశ్వరుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలని అనుకున్నారు. కానీ ప్రతిష్ఠించవలసిన విగ్రహం యొక్క కాలి బొటన వేలు గోరు విరగడం వల్ల స్వామివారిని ప్రతిష్ఠించలేదు. నిరాశకు గురైన మునీశ్వరులు ఘోర తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పార్వతీ సమేతుడై ఉమామహేశ్వరుడుగా భక్తులకు దర్శనమివ్వాలని శివుణ్ణి కోరుతాడు. గర్భగుడిలో శ్రీ ఉమామహేశ్వర స్వామి యొక్క దివ్య రూపం ఇలా ఉంటుంది. ప్రతిష్ఠించవలసిన వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ఇప్పుడు ఈ గుహలో ఉన్నదనమాట. ఈ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే చాలా పురాతనమైనదని చరిత్రకారులు చెబుతున్నారు. ఇక్కడ ఉన్న నందీశ్వరుని విగ్రహం చాలా ప్రధానమైనది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయము జరిగినది, ఇంకా జరుగుతూనే ఉన్నవి. మీకు ఇక్కడ కనిపిస్తున్న నంది పేరు బసవన్న అని పెట్టారనమాట. సో యాగంటి బసవన్న అంతకంతకు మించి కలియుగాంతమునకు రంకేసేనయ అని చెప్పారనమాట కాలజ్ఞానంలో. అంటే బసవన్న అంటే నంది విగ్రహం ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుందన్నమాట. ఇలా పెరిగి పెరిగి కలియుగాంతానికి లెగిసి రంకి వేస్తారని చెప్పి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో అయితే చెప్పడం అయితే జరిగినది. సో దీన్ని చూసి సైంటిస్టులకు సైతం చాలా ఆశ్చర్యపోయారనమాట. నంది విగ్రహం నిజంగానే పెరుగుతున్నది. ఎందుకంటే ఒకప్పుడు భక్తులు ఈ నంది చుట్టూరు ప్రదక్షిణ చేసేవారనమాట. సో మీరు ఇక్కడ గమనించినట్టయితే కొంచెం కూడా ఇక్కడ మనకు గ్యాప్ లేదనమాట. మొత్తం నంది విగ్రహం అనేది పెరిగి మొత్తం పిల్లర్ తో పాటు ఆనుకుపోయిందనమాట. సో ప్రదక్షిణ చేయడానికి కూడా వీలు లేదు. ఇంకా నంది విగ్రహం తర్వాత ప్రాంగణంలో ఉన్న ఒక చిన్న కోనేరు అనమాట. ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత సానువుల్లో సంవత్సరం పొడవునా ప్రవహిస్తూ ఒక చిన్న నంది విగ్రహం నోటి నుంచి ఆలయ ప్రాంగణంలోకి కోనేరులో చేరుతుంది. ఏ కాలంలోనైనా కోనేరులోని నీరు ఒకే మట్టంలో ఉండడం అనేది ఈ ఆలయం యొక్క విశేషం. సో చూస్తున్నారు కదా నీళ్లు ఎంత ప్యూర్గా ఉన్నాయనేది. సో ఈ నీళ్ళల్లో చాలా ఔషధ గుణాలు ఉండడంతో ఇందులో స్నానం చేయటం వల్ల మనకి చాలా రోగాలు అయితే నయమవుతాయి అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈ కొండ మీద కాకులు అనేవి కనపడవు. దీనికి సంబంధించిన చరిత్ర ఆధారంగా చూసినట్టయితే అగస్త్య మహర్షి ధ్యానం చేస్తున్నప్పుడు కాకుల గోల ఎక్కువైపోవడంతో అగస్త్య మహర్షి ఈ కొండ చుట్టూరు వరకు ఏకాకి సంచరించకూడదని శాపం ఇవ్వడంతో అయితే మనకి ఈ కొండ మీద కాకులు అనేవి కనపడవన్నమాట. మరి ఇంత గొప్ప క్షేత్రాన్ని ఎంతమంది దర్శించుకున్నారు, ఇంకా ఈ వీడియో ఎలా ఉందనేది కింద కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. మనం మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.